భాగ్యనగరంలో ప్రసిద్ధిగాంచిన ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుండి మొదలైన భక్తుల తాకిడి లేట్ నైట్ వరకు కొనసాగుతూనే ఉంది. జంట నగరాల నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా భక్తులు భారీగా తరలి వస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా గణనాథుడి దగ్గర నెలకొన్న సందడికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు. అలేఖ్య, చూస్తున్నాం ఖైరతాబాద్ గణనాథుడు అంటేనే తెలుగు రాష్ట్రాల్లో చాలా విశిష్టంగా చెప్తూ ఉంటారు. భక్తులు ఆ భారీ గణపయ్యను దర్శించేందుకు భారీగా తరలి వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అక్కడ అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఈరోజు పూజకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
అయినటువంటి మాజీ సిఎల్పి లీడర్ పి జనార్దన్ రెడ్డి గారు వారు సరిగైనారు. వారు ఖైరతాబాద్ వినాయకుడికి ఎలలేని సేవలు చేసిన వ్యక్తి. మన పీజీఆర్ అన్నగారు మా మధ్య లేనందుకు మేము ఎంతో బాధ ఇస్తున్నాము.
ఎస్ వంశీ, అయితే ఇక్కడ పర్వతపుత్ర ఇక్కడ చూసుకున్నట్లయితే ఖైరతాబాద్ లో మొత్తం కూడా సందడి అయితే నెలకొంది.
వారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము.
అయితే ఆ పర్వతపుత్ర ధనయుడు రాజేంద్రుడు రూపుదిద్దిన ఈ గజేంద్రుడు, ముగ్గురు అయ్యల కంటే ముందుండే దేవుడు, ముగ్గురమ్మల ముద్దుల కుమారుడు, ఏడాదికి ఒకసారి కనిపించే ఏడు ముఖాల గణనాథుడు, ఏడేడు లోకాలను ఏలేటి ఆ విఘ్నాల నాయకుడు, పుణ్యక్షేత్రాలకు మించిన భక్తజనం, ఖైరతాబాద్ విఘ్నేశ్వర వైభవం, డెబ్బై ఏండ్ల పుణ్యఫలం, ఈ డెబ్బై అడుగుల మహారూపం, భాగ్యనగర భాద్రపద పండగ రారాజు, భక్తుల బాధలను తీర్చే భారీ గణేష మహారాజు ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఖైరతాబాద్ లో సందడైతే నెలకొంది.
వెంకట్ గారు ఖైరతాబాద్ ఖైరతాబాద్ ఈ యొక్క ఖైరతాబాద్ వినాయకుడు
ఇక్కడ మనం చూసుకోవచ్చు. నేను ప్రస్తుతం ఖైరతాబాద్ లో ఉన్నాను. ఖైరతాబాద్ కు వచ్చి ఆ విఘ్నేశ్వరుణ్ణి ఎవరైతే దర్శించుకోలేరో వాళ్ళు కల్లారా చూసుకోండి. ఇక్కడ డెబ్బై అడుగులు ఆ ఎత్తులో అయితే ఆ గణే ఆ గజ గణనాథుడు మనకు దర్శనమిస్తున్నాడు. అయితే ఏడు ముఖాలు, పద్నాలుగు చేతులు, ఆదిశేషుని అవతారంలో అయితే ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు. ఒకసారి కనుక మనము ఆ విఘ్నేశ్వరుణ్ణి చూసుకుంటే ఆ ఒకవైపు బ్రహ్మ, విష్ణు, మహే మహేశ్వరుడు, మరోవైపు మహంకాళి, సరస్వతి, లక్ష్మి రూపాలతో అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాడు. ఇక్కడ చూడొచ్చు ఆ భక్తులు ఎంతమంది, మనము ఇక్కడ ఎంతమంది అయితే ఆ గణనాథుని చూసుకోవడానికి అయితే ఎంతమంది వచ్చారో మనకి ఇక్కడ కల్లారా కనిపిస్తోంది. అయితే ఒకవైపు ఆ గజ ఆ గణనాథుడి పక్కన అయోధ్య బాలరాముణ్ణి కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఎవరైతే అయోధ్యకి వెళ్ళి ఆ బాలరాముణ్ణి దర్శించుకోరో వారి కోసం అని ఇక్కడ బాలరాముణ్ణి కూడా ప్రతిష్ఠ ప్రతిష్ఠించడం జరిగింది. ఒకవైపు రాహుకేతువులను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు భక్తుల తాకిడి ఇంకా పెరుగుతూనే ఉంది. ఈ రోజు మూడవ రోజు కావడంతో అయితే భక్తులు అయితే తరలి వస్తున్నారు ఆ గణనాథుణ్ణి చూసుకోవడానికి. ఇక్కడైతే ఏర్పాట్ల విషయానికి వస్తే మాత్రం అంగరంగ వైభవంగా ఉన్నాయి. ప్రతిదీ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. అయితే ఆ పోలీస్ వాళ్ళే కాకుండా భారీ బందోబస్తు కాకుండా వాలంటీర్స్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వాలంటీర్స్ ని చూసుకున్నట్లయితే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు వాలంటీర్స్ కూడా నియమించబడ్డారు. ఇక్కడ మనతో పాటే ఈ మండప నిర్వాహకులు మనతో పాటే ఉన్నారు. ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ దీని ప్రతిష్టత గురించి చెప్పండి.
ముందు పోవాలని మనం చేస్తున్నాము.
సప్తముఖ మహాశక్తి వినాయకుడు, ఏడు తలలు, ఏడు సర్పాలు, పద్నాలుగు చేతులు, డెబ్బై అడుగుల వినాయ వినాయకుడు. రైట్ సైడ్లో ఏమో శివపార్వతులు, లెఫ్ట్ సైడ్లో ఏమో రైట్ సైడ్ శ్రీనివాస కళ్యాణం, లెఫ్ట్ సైడ్ శివపార్వతులు, రైట్ సైడ్ ఏమో మరి బలరాంను ఏర్పాటు చేశాం, లెఫ్ట్ సైడ్ రావుకేతును ఏర్పాటు చేశాం. బలరాంను ఎందుకు ఏర్పాటు చేశామంటే అయోధ్య వెళ్ళని వారు ఇక్కడ పూజ, ఇక్కడ భక్తులు ఇక్కడ పూజ చేసుకుంటారని చెప్పి మేము ఇక్కడ ఏర్పాటు చేయడం. లెఫ్ట్ సైడ్ రావుకేతుని ఏర్పాటు చేశాము. మరి రావుకేతు భక్తులకు మంచి జరగాలని చెప్పి మరి రావుకేతుని ఏర్పాటు చేశాము. నిన్న చూస్తే మా పండుగ రోజు మా గౌరవులైన మొదటి పూజ పద్మశాలి సంఘం వారు వచ్చారు. డెబ్బై ఐదు అడుగుల కడవ, డెబ్బై ఐదు అడుగుల జంజం, డెబ్బై ఐదు అడుగుల గర్గమాల, వినాయకుని పూజలు పట్టు వస్త్రాలతో ముత్యాలతో మరి వినాయకుని దగ్గర పూజలు పాల్గొన్నారు. రెండున్నర నుంచి మొదలైంది వినాయకుడు. నూట యాభై మంది కళాకారులు, మరి జోగారావు ఆయన బృందంతో మా వినాయకుని తయారు జరిగింది. వెయ్యి బ్యాగుల మరి బంకమట్టి తీసుకోవడం జరిగినది. మరి ఇరవై టన్నుల స్టీలు, మరి దూది, సుదిలి పొట్టు, వరిగడ్డి, మరి ఐదు వందల కాటన్ బట్ట మిక్స్ చేసి మరి నూట యాభై మంది కళాకారులు ఇక్కడనే పొద్దుననక రాత్రనక వారికి ఇక్కడ ఏర్పాటు చేశాము. మరి ఇరవై మంది పెయింటర్లు వచ్చారు. వారివి కాకినాడ నుంచి పిలిపించడం జరిగింది. వారివి ఇక్కడ అన్ని విధాలుగా మరి పెయింటింగ్ చేయడం జరిగింది. మేము పులిహోర కానీ ప్రసాదం కానీ భక్తులకు వాటర్ కానీ అన్ని విధాలుగా ఇక్కడ ఏర్పాటు చేశాం. లక్షల మంది వచ్చారు నిన్న చూస్తే భక్తులకు. అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉన్నది. ముఖ్యంగా చెప్పాలంటే అడుగడుగున షీటింపి ఉన్నది. ఎలాంటి ఇబ్బంది లేదు భక్తులకు. అన్ని విధాలుగా సంతోషంగా ఆనందంగా ఉన్నారు భక్తులు. మరి ఉదయం మరి పదిహేడో తారీఖు మరి శోభయాత్ర ఇక్కడ నుంచి వెళ్తుంది. ఉదయం ఒక రోజు ముందు వచ్చి షెడ్డు తీస్తారు. ఒకరోజు షెడ్డు తీసిన తర్వాత మూడు టస్కర్ బండ్లు వస్తాయి. మూడు టస్కర్ బండ్లలో మరి ఒకటి మరి శ్రీనివాస కళ్యాణం ముందు పంపిస్తాం. టస్కర్ బండ్లో పెట్టిన తర్వాత శివపార్వతుల రెండో ట్రిప్ పంపిస్తాము. మూడోది ఒక్కటి గంటలకు మరి రేకులు షెడ్యూల్ తీయడం జరుగుతుంది. ఆ తర్వాత మేము క్రేన్లో వినాయకుని కూర్చోబెట్టి ఆ తర్వాత మేము వెల్డింగ్ పని జరుగుతుంది. పొద్దున రాత్రి ఒకటి గంటలకు కూర్చోబెడితే మబ్బుల నాలుగు గంటలకు అంతా రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత నాలుగు బేసిక్ల స్టీల్ రాడ్లు దానికి అసలు వెల్డింగ్ చేసి మేము అన్ని విధాలుగా అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటూ మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ తర్వాత శోభయాత్ర ఇక్కడి నుంచి కదులుతుంది. ఇక్కడి నుంచి మీరా టాకీస్ మీరా టాకీస్ ఆడుతూ పాపుతూ ప్రపంచ నలుమూల నుంచి వస్తారు. ఆ తర్వాత వాసవి దగ్గర పులిహోర కానీ ప్రసాదం కానీ అక్కడ ఏర్పాటు చేశారు. మరి మల్లికార్జున గారి ఆధ్వర్యంలో.
చూస్తున్నారు కదా, అసలు ఆ డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై అడుగుల ఎత్తులో సప్తముఖ మహాశక్తి రూపంతో మనకైతే ఆ గణనాథుడు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇక్కడ అని కాదు, అంటే ఈ గణనాథుడు అందుకుంటున్న పూజలు ఈ రోజుటి కాదు, నిన్నటి కాదు. బ్రహ్మదేవుడు సైతం సృష్టి కార్యాన్ని ప్రారంభించే ముందు బ్రహ్మ ఆ గణనాథునికి పూజ చేసి ప్రారంభించారు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకనే మన హిందూ పురాణాల ప్రకారం, మన సాంప్రదాయాల ప్రకారం మనం ఏ కార్యం చేసినా కానీ విఘ్నాలను తొలగించి ఆ వినాయకుడికే మనం మొట్టమొదటిగా పూజలు చేసి ఆ తర్వాత ఏ పనినైనా మనము చేస్తాము. అంటే దీనివల్ల ఏంటంటే ఆ గణనాథునికి పూజ చేయడం వల్ల ఏంటంటే వ్యక్తిగతంగా కానీ కుటుంబం విషయంలో కానీ సుఖశాంతాలు సుఖశాంతులు నెలకొంటాయనే దానిలో అయితే గణనాథుడికి పూజ చేయడం జరుగుతుంది. అయితే బ్రహ్మ వైవర్తన పురాణంలో సైతం కూడా గణ అనే పదానికి అర్థం కూడా ఉంది. గా అంటే విజ్ఞానం అని, అన అంటే తేజస్సు అని. అంటే పంచమ వేదంగా మరోవైపు చూసుకుంటే పంచమ వేదంగా చెప్పుకోబడే మహాభారతంలో ఆ మహాభారత రచయిత వేద వ్యాసుడు కూడా ఆయనను ఆ తన లేఖకుడిగా నియమించుకున్నట్లు మన పెద్దలు చెప్తుంటారు. అంతటి గొప్ప చరిత్ర ఉంది గణనాథుడికి. మనం చూసుకోవచ్చు ఆ గణనాథుడిని అంటే సర్వ దేవతలు మన పెద్దలు చెప్తుంటారు, ఆ గణనాథుల్లో సర్వ దేవతలు కొలువై ఉన్నారు అని అంటుంటారు. ఇప్పుడు మనం కనుక చూసుకుంటే ఆయన ముఖం విష్ణువు, ఆయన నేత్రాలు శివుడు, ఆయన నాభి బ్రహ్మ, ఎడమ భాగం శక్తి, కుడి భాగం ఆ తర్వాత కుడి భాగం సూర్యుడు అని ఇట్లా మన పెద్దలు ఎప్పుడో మనకు వర్ణించారు ఆ గణనాథుడి గురించి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు అయితే ఆయనని ఆయన కోసం ఎంతమంది భక్తులు వచ్చారు అంటే గణనాథుడికి ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంటుంది. చిన్న నుంచి పెద్ద ప్రతి ఒక్కరు కూడా గణనాథుడిని ఇష్టపడుతూనే ఉంటారు, ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయనని ఆరాధిస్తూ ఉంటారు. ఇక్కడ మనతో పాటు అయితే ఇంకొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడుగునే తెలుసుకునే ప్రయత్నం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? చెప్పండి లైవ్.
గాంధీనగర్.
ఎట్లా ఉంది ఏర్పాట్లు? ఎట్లా ఉన్నాయి?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఫ్యామిలీ వచ్చారా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో వచ్చాను.
ఫ్రెండ్స్ వచ్చారు. ఎట్లున్నాయి నాన్న ఏర్పాట్లు? బాగున్నాయా? నువ్వు ఎప్పుడు వస్తావా ఇక్కడికి? మాట్లాడాడు. ఎప్పుడు వస్తావు ఇక్కడికి?
మాట్లా వస్తాను.
బాగుందా వినాయకుడు?
బాగుంది.
అయితే చూస్తున్నారు కదా భక్తులు అయితే అసలు ఎంత మంది వచ్చారో. ఇప్పటికి ఇంకా వారి తాకిడి పెరిగిపోతూనే ఉంది. ఇంకా మనతో పాటు అయితే ఇక్కడ భక్తులు ఉన్నారు. మేడం ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
రామ్నగర్. రామ్నగర్ నుంచి వచ్చినాం.
ఎప్పుడు వస్తారా?
एवरी ईयर आते, एवरी ईयर आते.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
एट नाइन इयर्स हो रहा.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
बहुत मस्त है.
అమ్మ ఎట్లున్నాయి అమ్మ ఏర్పాట్లు?
హలో, మేము ఐదు సంవత్సరాల నుంచి వస్తాం ప్రతి సంవత్సరం. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఓకే.
పాప ఎట్లున్నాయి ఏర్పాట్లు?
మంచిది మంచిది.
చూస్తున్నారు కదా భక్తులు అసలు ఎంతమంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. వాలంటీర్స్ కూడా ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఇక్కడ ఉన్నారు. అయితే ఆ ఇక్కడ ఏర్పాట్లకైతే ఎలాంటి లోటుపాట్లు లేవు, అన్ని కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. పోలీస్ భారీ బందోబస్తు అయితే ఇక్కడ ఉంది. వచ్చే భక్తులకి ఎలాంటి లోటుపాటు లేకుండా అయితే చూసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంకా ఒక వైపు అయితే అక్కడ వినాయకుడిని చూసుకుంటే ఒకవైపు శ్రీనివాస కళ్యాణం, ఒకవైపు సీతారాముల కళ్యాణం, ఆ వారి యొక్క ప్రతిమలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా మనమైతే భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. లైవ్ సార్, సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చాం.
ఎస్ఆర్ నగర్. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఎట్లున్నాయి ఏర్పాట్లు?
బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎవరెవరు వచ్చారు సార్?
మా వైఫ్ తోటి వచ్చాను.
ఇది ఇక్కడి పరిస్థితి Ramana.
Right, thank you Alekhya.